అలా మా అమ్మ చేయలేదు కాబట్టి మేమిద్దరం చేసి మంచిగా వచ్చేసాం. కానీ జ్యోతిలక్ష్మి ఉంది చూడు, ఆ రోజు వెళ్ళిపోయిందంటే, మా అమ్మ ప్రార్థన రోజు వెళ్ళిపోయిందంటే, పొద్దున మమ్మల్ని చూసి గుడివాడలో ప్రార్థన జరిగిపోయినాక తెల్లారి దిగింది అమ్మాయి వయ్యారాలు. సిగ్గులేవా, సిగ్గులేవా? అమ్మా మేము తల్లిని చూసుకున్నాము, మీకు పరువులు లేవా, అది లేవంట. నీకుందంటే పరువు. ఏంటంటే నేను పబ్లిక్లో నేను ఒక యూట్యూబర్ని కాబట్టి, నేను ఒక నెంబర్ని కాబట్టి యూట్యూబ్లో అన్ని ఇప్పుడు నేను యూట్యూబ్లోనే చెప్పుకుంటున్నా. మీ దగ్గరకు వచ్చి ఒక మాట అని 10 మాటలు అనిపించుకునే స్థానం పోగొట్టుకున్నారు. ఇక మీదట నేను ఇక మీకు ఎదురుపడి ఒక మాట అనను. నాకు బాధ కలిగింది, నన్ను ఎవరైనా తిట్టారా, నేను నా ఫ్రెండ్స్కి నా ప్రజలకి నేను చెప్పుకుంటా. ఆ రోజు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ మా అమ్మ ప్రార్థన రోజు, సంవత్సరిక రోజు. మమ్మల్ని చూసింది పొద్దున్నే దిగడము గుడివాడలో చూసేసి, మరి తల్లే కదా, తనకు కూడా తల్లే కదా, తను ఒక్క రూపాయి మేము అడగపోయిన ఉండొచ్చు కదా. ఆహా వీళ్ళు ఇంకొకరు చెవులు ఊదారు కదా, ఎళ్ళకు నువ్వు ఉండకు అక్కడ అని వీళ్ళ మాటలు వినేసేసి ఊపుకుంటూ వెళ్ళింది. వెళ్ళిపోయినాక ఏమైంది? తల్లి ఏడుపు, తల్లి దుఃఖం, తమ్ముడు దుఃఖం, అన్నల దుఃఖం, అందరి దుఃఖం. ఏ ఇల్లు అయితే ఏదైతే నువ్వు అనుకొని గుళ్ళ కట్టుకున్నావు, నా వారం తిరగక ముందు వచ్చి అందరు కలిసి వచ్చి తిట్టి చేసి రోడ్డు మీద పడేసారు. మళ్ళీ ఇంకేదోలాగా ఎక్కడి నుంచో డబ్బులు రాగానే మళ్ళీ ఒక గూడి కట్టుకున్నాం. ఆ గూడు కూడా మరి ఇప్పుడు ఉందో లేదో మనకు తెలీదు. ఇగో ఎన్ని కట్టుకున్నా నీ హృదయంతో నీతో తోడబుట్టిన వాళ్ళకి, నీ తమ్ముడికి, నీ అన్నకు కానీ నీ తల్లికి కానీ చూసుకొని ఉంటే వచ్చే ఒక్క రూపాయలు 10 రూపాయలు తీస్తాడు. ఇచ్చే ఉన్న ఇంట్లో ఒక్క రొట్టెలో 10 రొట్టెలు అయితే అర్థమవుతుందా? అది దేవుడు చేసే కార్యాలు. మనం ఆ పిల్లర్లు బంగారంతో కట్టుకున్నాము, ఆ స్లాపు డైమండ్తో వేయించుకున్నాము అంటే అది నిలవదు. అకస్మాత్తుగా గాలి తుఫాను వస్తే టప్మని కూలిపోవాల్సిందే. మన స్థాయి ఏంటి, మన స్థితి ఏంటి, మన లెవెల్ ఏంటి, మనదేంటి, ఇది నీళ్ళు, ఇది పాలు, ఇది కరేపాకు, ఇది పప్పు అని చెప్పుకోండి ఇప్పుడన్నా అని చెప్పుకొని తిరగండి. ఇంత కష్టాల్లో ఇంత రిస్క్లో ఉండి కూడా మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి అంటదంట ఫ్రెండ్స్, నాకు 1,20,000 వస్తాయి, నేను పెద్ద మేడం దగ్గర వర్క్ చేస్తున్నాను. ఒకటి ఫ్రెండ్స్, మనం సంపాదిస్తాం, సంపాదించింది డప్పు కొట్టుకుని చెప్పుకుంటామా, లేకుంటే తోడబుట్టిన వాళ్ళకో పని, లేకుంటే మన ఇంట్లోనే పని ఎవరు పెట్టుకో, నీ ఇంట్లోనే దాపెట్టుకోవచ్చు కదా, ఎందుకు డప్పు కొట్టుకోవడం? మళ్ళీ తిరిగి నన్ను అంటాం, నువ్వు బట్టలు ఇప్పుకొని తిరుగుతున్నావే, నువ్వు ఎంతమందిని నువ్వు అట్ట చేసావే, ఇలా చేసావే, నువ్వు ఇలాంటి దానివే అలాంటి దానివే, దేవుడు బైబిల్లో ఇదే రాశాడా, బైబిల్ ఇదే రాశాడా, నువ్వు అలా అలా తిట్టు, ఇలా తిట్టు, ఇలా చెయ్యి, అలా చేయని.
సరే నేనే నిన్ను తిట్టాను అనుకో, నువ్వు పరిశుద్ధురాలివి. సరే ఫ్రెండ్స్, ఫ్రాంక్గా చెప్తున్నా, ఆమె పరిశుద్ధురాలు, నేను పాపిని, నేను ఒక 10 మాటలు తిట్టాను. నువ్వు అలాంటి దానివే, నీ పిల్లలు ఇలాగా అది ఇలాగా గొప్పలు చెప్పుకుంటా, అలా చెప్పుకుంటా, ఇలా చెప్పుకుంటా అని తిట్టాను అనుకో. చూసి ఎన్ని ఇన్నట్టు వదిలేసుకో. నిజంగా నువ్వు క్రీస్తు సిలువ మోస్తే భుజం మీద ఆయన బైబిల్ ఒక కావిడిగా నువ్వు మోస్తుంటే వదిలేసుకునే దానివి. నీ నోరు నేనేదో మా నాన్నకు మొన్న ఏయో చెప్పుకున్నాను ఫ్రెండ్స్, మొన్న పెద్ద వీడియోలు ఉంటుంది చూడండి, మొన్న మా నాన్న వస్తే ఏమో చెప్పుకున్న దానికి నీ నోరు పడిపోను, నీ కాళ్ళు చేతులు పడిపోను, నీ పక్షవాతం రాను, నీ పిల్లలు నీ కాకుండా పోను. ఇదే తోడబుట్టింది ఇలాగనే తిట్టేది, బైబిల్ ఇది ఉందా? మళ్ళీ ఆమె తిట్టింది కాక చేసింది కాక వాయిస్ రికార్డింగ్లు పంపించు నాకు, ఏం తిట్టింది వాయిస్ రికార్డింగ్లు పంపించు పంపించు, స్టేషన్కి వెళ్తున్నా అని ఊపుకుంటూ వెళ్ళావు. మోటీ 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 నీకే చెప్తున్నా, ఊపుకుంటూ వెళ్ళావు పిఎస్కి. ఏమైంది చూడండి ఫోటోలు, ఎంత రిచ్ మేము, ఎంత మేము ఎంత గ్రాండ్గా పెళ్లి చేసాం, మా పిల్లలు చూడండి పెళ్లి చేసుకున్నారు, అయ్యో అయ్యో దగ్గరుండి పెళ్లి చేశాడండి, లేసిపోయిందని ఊరంతా ఫోటోలు పంపించి చెబుతుందండి, అలాగండి ఇలాగండి. ఇది సిటీ హైదరాబాద్. హైదరాబాద్ అంటే పిఎస్లో చీర లాగారు, చెల్లి కొట్టింది, ఆ అక్క తిట్టింది, నాకు కొత్తిమీర తీసుకుంది, నా నిమ్మకాయలు దొంగతనం చేసిందంటే పట్టించుకునే అంత ఊరు విలేజ్లలో పోలీస్ స్టేషన్ కాదు ఇది. ఇక్కడ పొద్దున్న లేస్తే బంజారాస్ పిఎస్లో రోడ్ నెంబర్ 14లో ఏమేమి వస్తాయి? కేసులు, డీలింగ్లు, స్మగ్లింగ్లు, ఇంకా మర్డర్లు, అత్యాచారం, లేచిపోయినాయి అవి ఇవి, ఇల్లు డీలింగ్లు, పెద్ద పెద్ద కోటేశ్వర్ల కేసులే అక్కడ ఇన్ని ఫైళ్ళు పడేస్తుంటాయి. అవే తల అర్థం కాక వాళ్ళు ఆలోచిస్తారు. పోలీసు వాళ్ళు ఇంకొక మాట చెబుతున్నానమ్మా, మీకే చెబుతున్నా, లేడీస్ వినండి. పోలీసు వాళ్ళు వెళ్ళంగానే నన్ను తిట్టింది చేసింది అనగానే కేసు తీసుకోవడానికి పని పాట లేకుండా వాళ్ళు కూర్చోాలా, మీకోసం వాళ్ళు జాబులు చేస్తారా. కేసు ఎంత పెద్ద తన్నుకున్న కేసులు వస్తేనే వాళ్ళు రాజీ పడాలి, వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలనే చూస్తారు. అలా చూడుకోకుండా ఫైల్ మీద ఫైల్, ఫైల్ మీద ఫైల్ పంపితే జడ్జి వేస్తాడు ముడ్డు మీద, ఏంద్రా ఇన్ని ఫైళ్ళు పంపుతున్నారు, ఇన్ని కేసులు తీసుకొస్తున్నారు, ఇంకా కోర్టులు వెళ్ళి గుడిసెలు వేసుకొని కూర్చోాలా, మీలాంటి వాళ్ళు వెళ్ళి కేసులు పెట్టినందుకు వాళ్ళు ఇన్ని ఫైళ్ళు రిమాండ్ చేసి పంపిస్తే. పిచ్చ మొక్కల్లారా, ఏదన్నా ఉంటే ఫేస్ టు ఫేస్ డీల్ చేసుకోండి. నేను ఒక మాట అన్నాను, మీరు 10 మాటలు అన్నాను. లేదంటే సైలెంట్గా కూకోండి, లేదంటే మీరు చెయ్యాల్సింది చెయ్యండి. అంతేగాని చిన్నదానికి కాదు దానికి నడు పోలీస్ స్టేషన్కి వెళ్దాం, నడు పోలీస్ స్టేషన్. దెయ్య బైబిల్ కదే మీ భుజాల మీద ఉంది, దెయ్యాన్ని భుజం మీద వేసుకొని తిరుగుతున్నారు. నా మీద లాస్ట్లో ఫైనల్ ఫ్రెండ్స్ ఇంకా పెట్టేసేస్తున్నాను. నా మీద పెట్టినోళ్ళు ఒక ఆవిడ ఫస్ట్ పెట్టింది, అది ఇద్దరు కలిసి ఒక అప్పుడు లాస్ట్ నెంబర్ జ్యోతిలక్ష్మి కడుపుతోంది అప్పుడు లాస్ట్ నెంబర్ అను నా ఇంకొక ఆమె ఇద్దరు కలిసి ఎవరినో ఉంచుకుంటాళ్ళు, వాళ్ళనేమో తిడుతున్నాను చేస్తాను. మా ఇంటి దగ్గర బండి పెడితే ఆ బండి కోసేసారు, కారు బాలు కొట్టారు, అన్నీ చేశారు. చేసి మళ్ళీ ఉల్టా నా మీద వెళ్ళి కేసు పెడతాకి వెళ్ళి అట్లా వెళ్ళింది కాక మళ్ళా ఇంకొక ఆవిడ ఇంకోసారి ఇంకొక రకంగా కంప్లైంట్ ఇచ్చింది గుడివాడలో. అదైంది కాక మళ్ళీ ఈవిడ మొత్తము నా మీద అందరు పెట్టినోళ్ళే. మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా స్టేషన్లో వాళ్ళు ఏదో తప్పులు చేసి స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా నా పేరు వాడుకోవడం ఎక్కడ న్యాయం ఉందండి చెప్పండి మీరే. కానీ అక్కడ క్యాలెండర్ ఉంది కదా, నేను ఆయన్ని నమ్ముతా, ఏసాయిని నమ్ముతా, నేను దేవుణ్ణి నమ్ముతా. నేను మేకప్ కొట్టుకుంటానేమో, బొట్టు పెట్టుకుంటానేమో, అంటే మంచి డ్రెస్ ఇచ్చేసుకుంటానేమో, ఇది ఎప్పటికైనా మట్టిలోకి వెళ్ళాల్సిందే, మట్టిలోకి వెళ్ళాల్సిందే. దీనికి ఎంత పాలిషింగ్ వేసి రుద్ది, ఎంత ఎన్ని సబ్బులు వాడి, ఎంత చేసినా, నెయ్యి వేసి పెంచినా, ఆ జ్యూసులు తాగి గ్లామర్ పెంచుకుని ఎంత పెంచినా ఒక దీనాన మట్టిలోకి పోవాల్సిందే. ఏది పరలోకానికి వెళ్ళే దేవుడి దగ్గరికి? ఇది గుండె, హార్ట్ బీట్ ఉందే, హృదయం. ఆ హృదయాన్ని ఇల్లుగా చేసుకోమన్నాడు, ఆ ఇంట్లో శుద్ధి పెట్టుకోమన్నాడు. అంటే మన హృదయంలో శుద్ధి పెట్టుకోవాలి. దాంట్లో కుళ్ళి కుచితం, ద్వేషం, అసూయ ఏమి లేకోకుండా ఒకరు వస్తే మన దగ్గర ఒక రూపాయి ఉంటే దాంట్లో ఒక అర్ధ రూపాయి ఇచ్చేయమన్నాడు దేవుడు. అదే దేవుని మనసున్న హృదయం అంటే అది. రెండు చీరలు ఉంటే ఒక చీర ఇచ్చేయమన్నాడు, రెండు డ్రెస్సులు ఉంటే ఒక డ్రెస్ ఇచ్చేయాలి ఎవరన్నా వస్తే అడిగితే. అలా ఉంటేనే దేవుని హృదయంలో ఉన్నట్టు. అప్పుడు మనం చనిపోయినాక మన ఆత్మ దేవుని పరలోకానికి వెళ్తుంది. నాకైతే పరలోకానికి వెళ్ళాలన్న ఆశ కానీ ఆలోచన కానీ లేదు ఫ్రెండ్స్. ఏదో చివరి అంచుల్లో ఎక్కడో ఒక అంచుల్లో ఇట్లా ఆ ప్రభుని చూస్తే చాలు, ఆ తర్వాత నేను నరకంలో పడిపోయిన పర్లేదు ఫ్రెండ్స్. ఇది మా వాళ్ళ స్టోరీ. ఇలా ఇలా చేశారు, కానీ వాళ్ళు ఎప్పుడు మారుతారు, ఎప్పుడు తెలుసుకుంటారు, ఇంకా వాళ్ళ కర్మకు వదిలేసేస్తున్నాను. ఈసారి కనుక నా జోలికి వినండి, ఈసారి కనుక నాతో మీరు పెట్టుకోవాలనుకుంటే మాత్రం మంచి మర్యాదగా ఉండదు. లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను, ఈసారి గట్టిగిచ్చుకుంటా. కానీ మీరు పెట్టంగానే ఇలా చేతులు కట్టుకొని నుంచోను. మీరే 10 అబద్ధాలు ఆడితే నేను ఎంతకన్నా తగ్గించి 100 అబద్ధాలు ఆడతా. ప్రజల ముందు ఒప్పుకుంటున్నా, మీకు నీతి నిజాయితీ పనిచేయదు.
అర్థమవుతుందా? కానీ నేను అలా అంటున్నాను కానీ ఫ్రెండ్స్, నా పక్కన దేవుడే వ్యాజ్యమాడి అక్కడ పోలీసు వాళ్ళకి అర్థమయ్యేలాగా చేసి ఎవరైతే పెట్టాలి అని అనుకుని వెళ్ళిన వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చేస్తారు. అది ఫ్రెండ్స్, మా అమ్మకైతే నేను చూసుకోవాలనుకున్నాను, ఆమె నా దగ్గర రాని లేదు, నా మెట్లు ఎక్కని లేదు. నా కోడలికి పైన సీమంతం జరుగుతుంటే కూడా కిందనే ఉండే, మా ఇంటి కిందనే ఉండే, కానీ పైకి రానివ్వల. కానీ చాలా దుఃఖపడ్డా, చాలా దుఃఖపడ్డా. ఆమెని ఇట్లా కట్టేసేసారు. కట్టేసిన వాళ్ళందరికీ చెప్తున్నా, ఇప్పుడే మీకు స్టార్టింగ్ అనమాట. చాలా నరకం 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 పడతారే, నాకేం లేదు. ఆయన కృపున్నంత కాలం నాకేమీ కాదు, నాకేమీ కాదు. నా బిడ్డలు చల్లగున్నారు, నేను చల్లగున్నా, మంచిగా ఉంటా. ఇంకా నేను బయట అంటే ప్రజల గురించి అందరి గురించి నాకు చెయ్యకపోయినా 2 పాయింట్లనే నేను ప్రార్థన చేస్తాను. అలాంటి మనసు నాది. అలానేసి నేను రోజు చేస్తాను అనుకోమాకండి ఫ్రెండ్స్, అసలు నేను ప్రార్థన నేను చేయను. ఉన్నది నిజం ఒప్పుకుంటున్నా, చేశానంటే చేస్తా అంతే. కానీ నేను చేసేస్తున్నా, నేను దేవుడు భద్రాల్ని అట్లా ఇట్లా నేను చెప్పుకొని చేసే అన్ని అదే అంటారు చూడు, శాస్త్రం ఉంది, దూరేదేమో ఆ గుడిసెలు, చెప్పేదేమో నీతి బోధలని, మీకు అర్థమై ఉంటుంది. అలాగా నేను ఏదన్నా ఉంది ఉన్నట్టు ఒప్పుకుంటా. దేవుళ్ళకి మారిన వాళ్ళు ఏం చేశారు? దేవుడు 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 అన్న వాళ్ళ దగ్గర నీతి ఏది? తోడబుట్టిన వాళ్ళు చూస్తున్నారా? తోడబుట్టిన వాళ్ళు బాగా పోతే ఒక ముద్ద అన్నం పెడుతున్నారా? వాళ్ళకి ఏమైనా సమస్యలు చూస్తున్నారా? వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయం చేస్తున్నారా? వాళ్ళకైనా ఏమన్నా ఫుడ్కి డబ్బులు ఇస్తున్నారా? ఏమైనా సరుకులు అయిపోతున్నారా? ఏమైనా చేస్తారు? ఏం చేస్తారు? ఎవరు ఏం చేయరు. మళ్ళీ అనంటే దేవుడు దేవుడు మేము అది మేము వారం వారం చర్చికి వెళ్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, అవి లెక్క అడగడు దేవుడు. ఆయన ఆత్మని ఇక్కడ ఇడిచి వెళ్ళిపోయినప్పుడే డబ్బుతో కట్టిన ఏ ఆలయంలో కూడా నేను ఉండను అన్నాడు. ఆత్మతో కట్టిన ఆలయంలోనే ఉంటా అన్నాడు ప్రభువు. డబ్బుతో కట్టిన ఏ ఆలయంలో నేను ఉండను, మనసుతో కట్టిన ఆలయంలోనే ఉంటాను అంటే మన హృదయమే ఆయన ఆలయం. నీ హృదయాన్ని శుద్ధి పెట్టుకుంటే నువ్వు చేసే ప్రతి పని మంచిదే. అది ఆలోచించుకోండి, నా జోలికి రమ్మకండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మా తమ్ముడిది మా అమ్మది జీవిత స్టోరీ. షార్ట్ కట్లో తీసేసి చాలా చాలా ఉన్నాయి, కానీ ఎందుకు మనకు అనవసరం. ఆమె సిచ్యువేషన్ ఏంటి, ఎలా చనిపోయింది, తమ్ముడి సిచ్యువేషన్ ఏంటి, ఎవరు చూడకపోతే చనిపోయింది, అమ్మ సిచ్యువేషన్ ఏంటి, ముద్ద లేక చనిపోయిందా, ఏది లేక చనిపోయిందా అనేసి క్లారిటీ ఇచ్చా. అమ్మ ఏమో తిండి లేక చనిపోయింది, తమ్ముడేమో డబ్బులు లేక ఎవరు ఆదరించక చనిపోయాడు. రెండు ఒకటి, ఒకటి అన్నము, ఒకటి డబ్బు, రెండు దానికి సంబంధించినవి. అలా ఇద్దరు లేక ఇద్దరు అతంత్రంగా మరణించారు. ఇలాగ నాలాంటి పరిస్థితి, నాలాంటి తమ్ముడు తల్లి మీ ఇళ్ళల్లో కనుక ఉంటే వాళ్ళకి టైంకి ఒక ముద్దాన్ని పెట్టి మీ దగ్గర డబ్బులు కనుక ఉంటే ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే తోడబుట్టినడు పోతే మళ్ళీ రాడు. ఇప్పుడు మా దగ్గర అయితే మా తమ్ముడు లేడు కాబట్టి నేను మీకు చెప్తున్నా, వాళ్ళకి మీ ఇంట్లో కనుక తోడబుట్టినడు ఉంటే ఆర్థికంగా ఆదరించండి, అలా సహాయం చేయండి. ఇది నేను కోరుకునేది. బాయ్ ఫ్రెండ్స్, రేపటి మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.